ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గోవధ నిషేధ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై ఏడు కింద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని రాష్ట్రీయ ధర్మరక్ష దళ్ ఆధ్వర్యంలో మున్సిపల్ కమిషనర్కు వినతి పత్రం అందజేయడం జరిగింది. గోవులను హింసించరాదని రాష్ట్రీయ ధర్మరక్ష దళ్ ఆధ్వర్యంలో నిరాహార దీక్షలు చేయడం జరిగింది. అదేవిధంగా మున్సిపల్ కార్యాలయంలో నిరసన తెలియజేస్తూ కార్యాలయంలో వినతి పత్రం అందజేయడం జరిగింది. ఎవరైనా కానీ గోవులను అక్రమంగా తరలిస్తే వారిపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా గోశాలలో గోవులను ఇతర ప్రాంతాలకు తరలిస్తే వారిపై సెక్షన్లు తీవ్రంగా ఉన్నాయని చెప్పి పోలీస్ అధికారులు ఇటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని, లేని పక్షాన మా ఉద్యమం ఇంకా ఆగదని, గోమాతను పూజించాలి తప్ప హింసించేది రా హింసించరాదని, హిందువులకు గోమాత ఒక దేవతలాగా పూజిస్తామని, అలాంటి గోవులను హింసిస్తే మాత్రం మేమెంత దూరమైనా వెళ్తామంటూ డిమాండ్ చేశారు.
జై బోలో భారత్ మాతా की, గో మాతా की, గో మాతా की, భారత్ మాతా की జై, గో మాతా की జై, భారత్ మాతా की జై, శ్రీరామ్.
గో మాతా కి, గో మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి, గో మాతా కి, గో మాతా కి, భారత్ మాతా కి, గో మాతా కి, గో మాతా కి, గో మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి. గోవధ నిషేధ చట్టాన్ని వెంటనే, గోవధ నిషేధ చట్టాన్ని వెంటనే, గోవధ నిషేధ చట్టాన్ని వెంటనే. భారత్ మాతా కి, గో మాతా కి. గోవధ నిషేధ చట్టాన్ని వెంటనే, గోవధ నిషేధ చట్టాన్ని వెంటనే.
మున్సిపల్ కమిషనర్కు అన్అఫీషియల్ సంబంధించినటువంటి ఏవైతే గోవధ నందుల వధశాలలు మేము చెప్తా ఉన్నా కూడా ఈ కమిషనర్ని ఎప్పుడు మేము చూడలేదు. గతంలో కమిషనర్లు ఎంతోమంది పనిచేసినారు, ఫోన్ కూడా లిఫ్ట్ చేయడు. ఇటువంటి కమిషనర్లు దయచేసి ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో మా ఎవరికి పలకడం లేదు అంటే ఎవరికి పలకడం లేదు అర్థమైంది, మొత్తం టోటల్గా పలకడం లేదు. సాయంత్రం అయితే పంచుకోవడం తప్ప ఈ కమిషనర్కు ఇంకోటి కూడా లేదు. ఏదైతే గోవధశాలల నుండి కూడా నెల నెల మామూలు అందుతున్నాయని బయట కొంతమందితో సమాచారం అందుతుంది. ఇంత స్థితికి వచ్చినాడంటే కమిషనరు, మరి ఇటువంటి కమిషనర్లు మనం ప్రజాప్రతినిధులు పెట్టుకోవాలన్నా, ఇటు కమిషనర్ను ట్రాన్స్ఫర్ చేయాలన్నా ఆలోచన చేయాలా? మీ బాధ్యత. అనఫీషియల్ స్లాటర్ హౌసులు ఏడాడున్నాయంటే
మాతాకి, గో మాతాకి. ఏదైతే నంద్యాల పట్టణం నందు గో ఆగ్రహ నిరసన దీక్ష ఈరోజు రాష్ట్రీయ ధర్మ రక్షణ మరియు హిందూ దేవాలయాల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో మూడు రోజులు మూడు రోజులు.